Hi hello friends, welcome back to Nitin Shriya Shriyan vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను మా ఇంట్లో సిర్రాకు ఫ్రై చేశానండి ఎగ్తో. ఎలా చేశానో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తారని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా అందరూ చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా చాలా ఇష్టంగా అయితే తింటారండి. చూసారా, చాలా బాగుంది కదా. ఇప్పుడైతే సిర్రాకు అయితే తీసుకున్నానండి. మేమైతే మార్నింగ్ తీసుకున్నాము. ఇప్పుడు ఈవినింగ్ టైంలో అయితే ఇది క్లీన్ చేస్తున్నామండి, ఒలుస్తున్నాము ఆకంతా సపరేట్గా అయితే నీట్గా. చూసారండి, అలా పూత మాదిరిగా ఉంది కదా, అదైతే వేసుకోకూడదు. ఆకులు మాత్రమే తెంపుకోవాలి. అది అంతా వేస్తే మనకు తినేటప్పుడు అంత టేస్ట్ అయితే ఉండదు. అందుకనేసి మీకైతే చూపిస్తున్నాను. ఆ పువ్వు మాదిరి ఉంది కదా, అలాంటిదైతే వేసుకోకూడదు. కాడలు వేసుకోవచ్చు, కాడలు వేస్తేనే చాలా రుచిగా అయితే ఉంటుంది. ఆ పూత మాత్రం వేయకూడదు. పూతని వేయకుండా సపరేట్గా ఒలుచుకొని ఇలా అయితే తీసుకోవాలండి. చూసారా అండి, ఇలా అయితే తీసుకోవాలి. తరగా తరగాలి మళ్ళీ ఆకుని సపరేట్గా. ఇదంతా క్లీన్ చేసేందుకు చాలా టైం అయితే పడుతుందండి, అందుకనేసి మొత్తం అయితే తీస్తలేదు. చాలా ఫ్రెష్గా అయితే ఉంది కదండి ఆకు, చాలా బాగుంది. అందుకనేసి తీసుకున్నాము. మార్నింగ్ ఒక త్రీ మూడు కట్టలు అయితే తీసుకున్నామండి ఆకు. చూసారండి, మొత్తం అయితే క్లీన్ చేసేతులకి వేస్టే ఎక్కువగా పోయింది, ఆకు మాత్రం తక్కువగానే వచ్చింది. అది వేస్ట్ చాలా పోయింది. అది చూసారండి, మొత్తం అయితే క్లీన్ చేసేసాము, ఆకంతా శుభ్రంగా ఒలుచుకున్నామండి. చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఎవరైనా చేయకుండా ఉంటే. ఏం లేదండి, సింపుల్ ఎగ్ ఫ్రై ఎలా చేస్తామో ఇది కూడా అంతే అండి. ఇప్పుడైతే ఆకంతా తీసేసుకొని బాగా త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే మన్ను అనేది అయితే ఉంటుంది కదా, అందుకనేసి బాగా ఇలా కలుపుతూ వాష్ చేసుకోవాలండి. ఆకంతా బాగా క కడగాలి, ఎంత శుభ్రం చేస్తే అంత బాగుంటుంది. అలా వాటర్లో నుండి ఎత్తేసి ఇంకొక కడాయిలో అయితే వేసుకుంటున్నామండి. కింద అడుగు భాగాన అనేది మట్టి అంతా పేరుకుపోయి ఉంటుంది కదండి, అందుకనేసి అలానే అయితే వేసేసుకోకూడదు. కొంతమంది జల్లెల్లో వేసేసి కడిగేస్తుంటారు, అలా అయితే వేయకూడదండి. ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఎంత అయితే తీసి ఇందులో అయితే సపరేట్గా అయితే పెట్టుకుంటున్నాము.
చూసారండి, కింద అయితే చూసారండి అడుగు భాగము మన్ను అంతా ఎలా ఉందో. ఇలానే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత ఇప్పుడు పెద్ద కడాయిలోనే అయితే పెట్టేసుకున్నామండి. అందులోనే ఉప్పు అయితే వేసుకోవాలి, వాటర్ అయితే వేయకూడదండి. ఆకులోనే మనకి వాటర్ అనేది వస్తుంది కాబట్టి వాటర్ అయితే వేయకుండా అలాగే స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కలపెడుతూ ఉండాలండి. అప్పుడప్పుడు కలుపుకోవాలి ఆకు అనేది, లేదంటే అడుగు అంటేస్తుంది. అందుకనేసి అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి ఆకు. కొంతమందికి తెలియదు సిర్రాకు ఎలా చేయాలనేది, అందుకు వీడియో చేద్దామని వీడియో అయితే చేస్తున్నాను. అలాగే స్లిమ్లో పెట్టైనా వేపుకోవచ్చు, హై ఫ్లేమ్లో అయినా వేపుకోవచ్చు. చూసారండి సిర్రాకులు అంతా వాటర్ ఎలా వచ్చిందో, ఎక్కువగానే వచ్చింది వాటర్ అయితే. ఈ వాటర్తోనే ఆకు మొత్తం అయితే బాగా వేగుతుంది. మనమేం వాటర్ అయితే వేయనక్కర్లేదు. ఈ వాటర్తోనే బాగా ఆకు అంతా అయితే మగ్గిపోతుంది. చాలా బాగుంటుంది ఈ వాటర్తోనే ఆకు అనేది మగ్గితే. మనం వాటర్ అనేది ఎక్కువ వేస్తే ఆకు అనేది ఎక్కువ మెత్తగా అయితే అయిపోతుంది. ఆకంతా బాగా వేగిన తర్వాత అయితే తీసేసుకొని ఆకు అనేది మళ్ళీ మనం పిండుకోవాలండి. చేత్తో పిండేసి సపరేట్గా అయితే ఇలా తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. లేదంటే ఆకులో ఉన్న నీళ్ళు అనేది పసరు వాసన మాదిరిగా ఉంటుంది, స్మెల్గా కూడా. అందుకనేసి ఇలా అయితే పిండేసుకొని సపరేట్గా తీసుకోవాలి. మేమైతే ఇలానే చేస్తామండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు సపరేట్గా ఇంకొక కడాయిల్లో అయితే ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి బాగా. చూసారండి ఆనియన్ అంతా ఎంత బాగా ఫ్రై అయింది. ఇప్పుడు చిల్లీ అయితే మిక్స్ చేసి పెట్టు గ్రైండ్ అయితే చేసుకున్నామండి చిల్లీని. అలా అయినా వేసుకోవచ్చు, ఇలా కూడా గ్రైండ్ చేసి అయినా వేసుకోవచ్చు. అందులోనే సాల్ట్ కూడా అయితే వేసేసుకోవాలండి. ఇదంతా బాగా అయితే వేపుకోవాలి, పచ్చివాసన పోయేంతవరకు అయితే వేపాలి. గ్రైండ్ చేసుకున్నాం కదండి చిల్లీ, ఆ చిల్లీది స్మెల్ అంతా పోయేలాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, ఎన్ని ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. మేమైతే తగినంతగా అయితే తీసుకుంటున్నానండి. ఆకు ఎక్కువగా అంటే ఎక్కువ ఎగ్స్ తీసుకోండి, ఆకు తక్కువగా అంటే తక్కువ ఎగ్స్ అయితే తీసుకోండి. మేమైతే మూడు ఎగ్స్ అయితే తీసుకున్నాం అంతే అండి, ఆకుకు సరిపడంతగా. ఇప్పుడు ఇదంతా బాగా అయితే కలుపుకోవాలి.
ఈ కోడిగుడ్డు వేసుకున్నాం కదండి, బాగా వేగాలి. మనకి ఎగ్ ఫ్రై ఎలా చేస్తామో సేమ్ అలానే ఇదంతా ఫ్రై చేసేసుకోవాలి. స్లిమ్లో పెట్టి అయితేనే వేపుకుంటున్నానండి, అడుగు అంటేస్తుందని. చాలా బాగుంటుందండి. నాకు ఇలా చేస్తేనే చాలా ఇష్టము. కొంతమంది పల్లి పౌడర్ అయితే వేసుకొని తింటారు, అలానూ బాగుంటుంది. ఇలా ఎగ్ ఫ్రైలో కూడా చాలా బాగుంటుందండి తినడానికి. నేను ఎక్కువగా ఇలా తినడానికి ఇష్టపడతాను సిర్రాకు ఫ్రైని. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలేకి, రైస్లేకి చాలా బాగుంటుంది. చూసారా అండి, ఎగ్ ఎగ్ అన్నది చాలా బాగా అయితే వేగిపోయింది కదా. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనం పిండి పక్కన పెట్టుకున్నాం కదండి సిర్రాకు, ఆకు మొత్తం అయితే ఇందులోనే వేసేసుకొని స్లిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఈ ఆకు కూడా బాగా ఆయిల్లో కొద్దిగా, ఎగ్ ఫ్రైలో కొద్దిగా వేగేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలా ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలానే స్లిమ్లో పెట్టి వేపుకోవాలి. ఈ ఆకు కూడా మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకునేసి కొద్దిసేపు అలానే ఉంచేయాలండి, త్రీ ఫోర్ మినిట్స్. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎలా ఉందో ఈ సిర్రాకు ఫ్రై కామెంట్ చేయండి. Thank you and thanks అండి అందరికీ, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి. చూసారండి, ఆకు కూడా అయితే కొద్ది మగ్గింది కదా ఎగ్ ఫ్రైలో. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు మనము, చాలా అయితే బాగుంటుంది. ఓకే అండి, బాయ్. మరొక నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వంటతో అయితే కలుద్దాము. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తేనే నేను మరిన్ని వీడియోలు అయితే తీయగలుగుతాను. Please support friends. ఎవరైనా చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఇదంటే అందరికీ చాలా ఇష్టం, ఫేవరెట్. Okay, bye all.